జై భారత్. అందరికీ నమస్కారం. నేను కృష్ణ చైతన్య, రాజమహేంద్రవరం నుంచి. మనం గతంలో ఒక ఐదు నెలల క్రితం Rajamahendravaram A V Apparao road GAIL office పక్కన ఏదైతే ఒక వంద అడుగుల రోడ్డు ఉందో ఆ రోడ్డు సుమారు మోరంపూడి హండ్రెడ్ ఫీట్ రోడ్డు నుంచి కనెక్టివిటీ వచ్చి ఏకేసీ కాలేజ్ దగ్గర నుంచి లాలా చెరువు డౌన్ ఆర్టీఏ ఆఫీస్ దాకా వెళ్ళిపోయే వంద అడుగుల రోడ్డు. ఈ వంద అడుగుల రోడ్లో మధ్యలో ఒక నిర్మాణం జరిగింది, ఒక ప్రైవేట్ వ్యక్తులది. సో అప్పటి సిటీ ప్లానర్ గారు కూడా ఒక ఐదు నెలల క్రితం మనం వీడియో చేసే నాటికి ఉన్న సిటీ ప్లానర్ గారు కూడా ఒక అద్భుతమైన ప్లానింగ్తో కలెక్టర్ గారికి కూడా చూపించి ఒక ప్లాన్ చేశారు. ఏదైతే అడ్డంగా ఒక నిర్మాణం ఉందో ఆ నిర్మాణాన్ని పైన, అంటే ఆ నిర్మాణానికి ఒక టన్నల్ లాగా వేసి టన్నల్ నుంచి ఒక వాహనాలు వెళ్ళిపోయేలాగా ఆ టన్నల్ పైన కూడా ఎవరైతే యజమానులు ఉన్నారో వాళ్ళు గృహాన్ని కావచ్చు లేదా ఆఫీసు కావచ్చు, ఏ విధమైన ఇతరత్ర నిర్మాణాలైనా చేపట్టుకునేలాగా పుష్కరాల భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని ఒక ప్రణాళిక రూపొందించడం జరిగింది.